అమరావతిలో ఈరోజు తొలి ప్రారంభోత్సవం జరిగింది. ఇంతకుముందు 2015-16లో సచివాలయ భవనాలు ప్రారంభోత్సవం చేసిన తర్వాత మొదటిసారిగా ప్రభుత్వానికి సంబంధించినటువంటి అతిపెద్ద కార్యాలయం ఈరోజే ప్రారంభోత్సవానికి నోచుకుంటుంది. అదే మున్సిపల్ శాఖ సంబంధించిన సిఆర్డిఏ కార్యాలయం. సర్వహంగులతో ఈ కార్యాలయం సిద్ధమైంది. మున్సిపల్ శాఖకు సంబంధించిన అడ్మినిస్ట్రేషన్ విభాగాలు మొత్తము కూడా అందులోనే ఉంటాయి. ఈ కార్యాలయం పక్కనే 8 ఎకరాలు పార్కింగ్ ప్లేస్తో సహా మరి 4 బిల్డింగులు నిర్మించడం జరిగింది. ఇందులో మెప్మా మరియు రెరా, టిడ్కో, ఏపీయు ఎఫ్ఐడిసి ఇంకా అనేక కార్యాలయాలు ఇందులోనే ఒకే దగ్గర ఉండేటట్టు ఉంటాయి. ఇది ప్రజలకు పూర్తి అందుబాటులో ఉంటుంది, అనుకూలంగా కూడా ఉంటుంది. ఎందువల్లంటే రాజధాని రైతులకు సంబంధించిన సమస్యలన్నీ కూడా ఒకే చోట పరిష్కారం అయ్యే విధంగా ఈ కార్యాలయాన్ని నిర్మించడం జరిగింది. ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా ఇది ప్రారంభోత్సవం జరుగుతుంది. అమరావతి ఏ అని ప్రతిబింబించే విధంగా దీని యొక్క డిజైనింగ్, ఫ్రంట్ డిజైన్ దీన్ని డిజైన్ చేయడం జరిగింది. కాబట్టి ఇది అంటే 2017-18లో ప్రారంభమైనప్పటికీ కూడా తర్వాత వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని పూర్తిగా ఆపివేయటం జరిగింది, గాలి వదిలేయటం జరిగింది. తిరిగి వచ్చిన ఎన్డీఏ ప్రభుత్వం దాన్ని మళ్ళీ పట్టాలు ఎక్కించి పూర్తి సన్నిద్ధతతో, సర్వ హంగులతో, అంగరంగ వైభవంగా రాజధాని రైతుల మధ్య ఈరోజు ప్రారంభోత్సవం జరుగుతుంది.